Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే సినీ అనలిస్ట్ ప్రకాష్ గారు. ఇప్పుడే డాకు మహారాజ్ సినిమా చూసి రావడం అయితే జరిగింది. సో సినిమా ఎలా ఉంది అంటే సంక్రాంతికి వచ్చే సినిమాలు ఏవైనా సరే బాలకృష్ణ గారు సంక్రాంతికి వచ్చిందంటే అది హిట్ అని అంటారు. కానీ ఈ డాకు మహారాజ్ సినిమా ఎలా ఉంది, ప్రజల్లోకి వెళ్ళిందా, హిట్ అయిందా లేదా అని సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా రావడం అయితే జరిగింది డాకు మహారాజ్. అంటే బాలకృష్ణ గారి సినిమా సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా సరే హిట్ అవుతుంది. సో అదే విధంగా ఈ ప్రజల్లో ఈ రీచ్ వచ్చిందంటారు ఈ సినిమా.
ట్రైలర్ చూసాం మనం. ట్రైలర్ ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ కి తీసుకెళ్ళాయి. పోతే మన మాస్ హీరో సినిమాలు అంటే సంక్రాంతి అనేది చాలా ఇంపార్టెంట్ పండగ, మనకే కాదు సినిమా ఇండస్ట్రీకి కూడా. సో మ్యాక్సిమం కలెక్షన్స్ అనేవి సంక్రాంతి అప్పుడే వస్తాయి. అందుకనే మనం చూస్తూ ఉంటాం మూడు నాలుగు సినిమాలు పెద్ద సినిమాలు రిలీజ్ అవుతాయి.
అవును, సంక్రాంతి ప్రతి సంక్రాంతికి
అందులో మెజారిటీ మాస్ సినిమాలే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇవి లో రిస్క్ పిక్చర్స్. ఇందులో పెద్దగా ఏదో ఇంప్రవైజేషను లేకపోతే ఏదో కొత్త ఎలిమెంట్ ఏదో తీసుకురావడం ఇట్లా ఉండదు. మాస్ సినిమాల్ని బాగా ప్యాకేజ్ చేయగలిగితే అది హిట్స్ అవుతాయి.
అవును,
అండ్ బాలయ్య బాబుది గోల్డెన్ పీరియడ్ నడుస్తూ ఉంది. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తా ఉన్నాం, హిట్ తర్వాత హిట్, సూపర్ హిట్ అయ్యాయి.
లాస్ట్ త్రీ సినిమాస్ కూడా హిట్టే, ఈ సినిమా కూడా హిట్ అనే పబ్లిక్ టాక్ వస్తుంది. మీరు
అంటే అంత ప్రొడ్యూసర్స్కి ఒక ఫార్ములా దొరికిపోయింది. బోయపాటి ఒక్కడే కాదు వేరే వాళ్ళు కూడా హిట్స్ డెలివరీ చేస్తారనేది అర్థమైంది. ఎందుకంటే మనం లాస్ట్ టూ పిక్చర్ చూస్తే young directors Malineni, then Anil Ravipudi, వీళ్ళకి బాలయ్య బాబులో ఉన్న స్ట్రెంగ్స్ని ఎట్లా ప్యాకేజ్ చేయాలనో, ఒక మాస్ హీరో అతను.
అవును, Anil Rao
ఇప్పుడు రజనీకాంత్ ఎట్లా అయితే తమిళ ఇండస్ట్రీలో అంటే ఆయన ఆ స్వాగ్ అది ఇదంతా కూడా ఆ లెవెల్లో తెలుగు ఫీల్డ్లో ఉన్న యాక్టర్ తను. సో ఆయనకున్న పాజిటివ్ పాయింట్స్ని ఎట్లా ప్యాకేజ్ చేయాలి, ఎట్లా ప్రజెంట్ చేయాలని వీళ్ళు సక్సెస్ఫుల్ డైరెక్టర్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను బాబీ కొల్లి, దీని తర్వాత మన Waltair Veerayya super duper hit తర్వాత ఇది ఇచ్చారు.
బాబీకి Waltair super hit అయ్యింది.
అండ్ వీళ్ళందరూ కూడా ఈయన ఫ్యాన్స్. సో we
Waltair వేరే కూడా లాస్ట్ టైం సంక్రాంతికి వచ్చింది సార్, అది కూడా హిట్ కొట్టేశారు.
అవును, అంటే వీళ్ళకి ఎగ్జాక్ట్గా తెలుసు ఎలా ప్రజెంట్ చేస్తే నచ్చుతుందని. ఇంతకుముందు అన్నట్టుగా సంక్రాంతిలో వచ్చే సినిమాలు మటుకు ఫ్యాన్స్ని మెయిన్గా రీచ్ అవుతుందా లేదా, మనకేం కావాలి ఫ్యాన్స్ అంటే హై అడ్రినాలిన్ యాక్షన్ సీక్వెన్సెస్ కావాలి, మంచి పంచ్ డైలాగ్స్ ఉండాలి, then పాటలు ఉండాలి, and villain hero face off scenes, so టోటల్గా ఎంటర్టైనింగ్గా ఉండాలి.
అవును, ఉండాలి, మంచి పాటలు ఉండాలి,
సో ఆ విధంగా చూస్తే this a very very successful film.
Cinema అయితే బాగుందని అంటున్నారు.
బాగుంది,
అంటే మనం బాలకృష్ణ గారు అంటే మనం మంచి ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి, డైలాగ్స్ కానివ్వండి, ఫైట్లు కానివ్వండి, అవన్నీ సినిమాలో బాలకృష్ణ తగిన విధంగా ఉన్నాయా?
డెఫినెట్గా ఉన్నాయి. అంటే ఆయన కూడా కొద్ది కొద్దిగా మార్పు చేస్తూ ఉన్నారు. బాలయ్య బాబు అంటే ఇంకొన్ని ఉంటాయి, లైక్ డ్యూయల్ రోల్ ఉంటుంది <laughs> చాలా మటుకు, అది ఇందులో లేదు.
అవును,
కానీ ఆయనకు కలిసి వచ్చే పవర్ఫుల్ ఏదైతే ఫ్లాష్ బ్యాక్ ఉంటుందో ఈ సినిమాలో కూడా ఉందన్నమాట.
అంటే అంటే మనకి ట్రీజర్లో చూసింది ఒకలా ఉంది, ట్రైలర్లో చూసింది ఒకలా ఉంది సార్. మనం ట్రీజర్లో చూసేసరికి ఏమైందంటే అంటే డాకు మహారాజ్ ఫైట్లు అవి ఇవి చూపిస్తారు, కానీ ట్రీజర్కి వచ్చేసరికి ఒక పాపతో ఉన్నదన్నమాట మొత్తం. అసలు అసలు డ్యూయల్ రోల్ ఏమో అనుకున్నాం, మీరు చెప్తున్నారు డ్యూయల్ రోల్ కాదని. అసలు దానికి కొంచెం ఏమైనా కొంచెం వినిపిస్తారా?
అంటే కొద్దిగా బేసిక్ కథలోకి వెళ్తే సీతారాం అనే ఇంజనీర్ ఉంటాడు.
ఓకే.
నార్త్లో ఉండే ఒక వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి వెళ్ళి తను ఎట్లా డాకు మహారాజ్ కావాల్సి వస్తుంది ఏ పరిస్థితుల్లో అనేది ఒక పార్ట్. ఇంకోటి ఈ డాకు మహారాజ్కి ఈ చిన్న పాపకి బేబీ వైష్ణవి చాలా అమేజింగ్గా ప్లే చేసింది. ఆమెకు చాలా మంచి లెంత్ ఉన్న క్యారెక్టర్ అది, ఒక ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ కనబడుతుంది. సో డాకు మహారాజ్కి పాపకి వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న కనెక్షన్ ఏంటి, విలన్స్కి డాకు మహారాజ్కి ఈ ఫ్యామిలీకి చిన్న పాప వాళ్ళ ఫ్యామిలీకి ఏంటనేదే ఉన్న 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 what you call conflict అనేది ఈ పిక్చర్.
ఓకే.
సో ఇంతకుముందు చెప్పినట్టుగా స్టోరీ లైన్ కొద్దిగా చిన్నగానే ఉన్నా ఆ ప్యాకేజింగ్, ఆ ప్రజెంటేషన్, ఆ స్టైల్ కోషంట్ మనం బాలయ్య బాబుని చూస్తూ ఉన్నాం. సినిమా సినిమాకి ఆయన స్టైలిష్గా అవుతా ఉన్నాం.
కుర్రోళ్ళ మారుతున్నారు ప్రజెంట్ అయితే.
యా యా అంటే స్టైల్ స్టైల్ మేకోవర్ అయింది. మీరు వీరసింహారెడ్డిలో ఫస్ట్ టైం చూస్తుంటే ఒక జీప్లో వచ్చే సీన్ ఉంటుంది ఫస్ట్, ఆల్మోస్ట్ అది entry scene, salt and pepper look, ఒక సిగార్ అండ్ ఆ కార్లోంచి ఆ బ్లాక్ కార్లోంచి దిగడం అంతే బ్రహ్మాండంగా ఉంది.
entries
ఇందులో కూడా మీరు ట్రైలర్లోనే చూడొచ్చు, అదొకటే ఒక జస్ట్ గ్లిమ్స్ అనమాట. అంటే ఎట్లా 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 కనబడుతున్నాడు అని ఓ జీప్ లోంచి పైకి చూస్తాడు యాక్షన్ సీక్వెన్స్ లో, చాలా బ్రహ్మాండంగా టెరిఫిక్ మేక్ ఓవర్ చేశారు ఆయనకి. అండ్ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ డైలాగ్స్ అవి అంటే అవి కొద్దిగా ఆయన సినిమాలో ఉండే లెవెల్లో లేవు, అన్ని డైలాగ్స్ లేవు, కొన్ని ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి.
ఉండే ఓకే
లైక్ వార్నింగ్ ఇవ్వాల్సింది చంపేవాడు కానీ చచ్చేవాడు కాదు, ఇట్లా ఇట్లాంటివి ఒకటి రెండు ఉన్నాయి. బట్ టిపికల్గా ఉండే పంచ్ డైలాగ్స్ కొద్దిగా తక్కువగానే ఉన్నాయి.
తక్కువ ఉన్నాయంటారు సార్. సాంగ్స్ విషయానికి వచ్చేసరికి సినిమాలో అంటే సినిమాకి తగిన విధంగా హైలో ఉన్నాయా సాంగ్స్ అన్ని?
సాంగ్స్ అంటే మనకు ఒక సాంగ్ కాంట్రవర్షియల్ అయింది అది, కానీ అది అది ఐటమ్ సాంగ్ కాదు.
అవును, చాలా కాంట్రవర్షియల్ అయింది.
ఇప్పుడు ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు ఈ పిక్చర్లో. Then ముగ్గురు కూడా ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ అండ్ రౌటేలా, ఈ ముగ్గురు కూడా చాలా మీటీ క్యారెక్టర్స్ ఉన్నాయి. అంటే కథని ముందరికి జరిపే క్యారెక్టర్స్, అందులో చాలా పవర్ఫుల్గా రాశారు క్యారెక్టర్స్ అన్నీ కూడా.
ఓకే
మనం మనం సాంగ్ని ఇండిపెండెంట్గా చూసినంతగా అంతగా అంటే అది అవాయిడబుల్ కానీ అంతగా అంటే చూడడంలో వెళ్ళిపోతుంది అది. అంటే మనం ఎక్కడ మనం అక్కడ ఫిక్సేట్ కామ్ అది.
sir.
so songs అంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కంటే కూడా తమంది స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్.
Okay okay బ్యాక్గ్రౌండ్
ఒక రెండు సాంగ్స్ చాలా చాలా మెలోడీస్గా ఉన్నాయి. ఈ మధ్య తమ తమన్ మెలోడీలలో కూడా దిగాడు.
దిగిందా?
పాపతోటి ఉన్న సాంగ్ చాలా బాగుంటుంది, మనం చూసాం మనం ట్రైలర్లో కూడా.
అవును సార్, చాలా చూసాం చాలా.
అండ్ ఇంకోటి కూడా ఇంకొక బ్యాక్గ్రౌండ్ పాట ఏదైతే ఆ చెంబల్లో ఉండే వాళ్ళకి ఆ విలేజ్ వల్ల కన్నీళ్ళు కష్టాలు అది పోర్ట్రే చేసే సాంగ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఓకే సార్, ఈ సినిమాలో పాజిటివ్ నెగిటివ్స్ ఏమన్నా మీరు కొంచెం చెప్తారా?
రెండు విధాలుగా అండి. అంటే యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అండ్ టెక్నికల్గా ఎలా ఉంది ఈ సినిమా చూద్దాం మనం.
ఆ!
పాజిటివ్ అంటే స్టోరీ ఇంతకుముందు చెప్పినట్టు పెద్ద కొత్త స్టోరీ ఏం కాదు, కానీ రాసిన విధానం, ఆ క్యారెక్టర్స్, చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, క్యాస్టింగ్ కూడా అమేజింగ్గా ఉంది.
అవును. ఆ! రొటీన్స్. అవును.
అప్పుడు ఎంతోమంది యాక్టర్లు, రవి కిషన్, మకరంద్ దేశ్ పాండే, then Bobby Deol, then Sachin Khedekar, అసలు బోల్డ్ అంత స్టార్ కాస్ట్ ఉంది.
ఆ!
కానీ ప్రతి వాళ్ళకి ఇంపార్టెంట్ రోల్ ఇచ్చారు. అంటే పెట్టుడు క్యారెక్టర్లు కాదు. ఇంతకుముందు చెప్పినట్టుగా ముగ్గురు హీరోయిన్స్ కూడా చాలా మీటీ రోల్ ఉంటుంది.
అవును.
కథ రాసుకున్న విధానం బాగుంది, చాలా డాట్స్ ఉంటాయి ఇందులో. ట్విస్ట్స్ అండ్ టర్న్స్ కూడా ఈ ఉన్న కథలోనే బాగా మెయింటైన్ చేశారు.
ఓకే.
ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా చాలా బాగా ఉంటుంది. స్క్రీన్ ప్లే చాలా టాట్గా ఉంది. పర్టికులర్గా లాస్ట్లో వచ్చే ట్విస్ట్ మనం గెస్ చేయడం కొద్దిగా కష్టమే అవుతుంది. సో అట్లాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఆల్మోస్ట్ గూస్ బంప్స్, అంటే ప్రతి యాక్షన్ సీక్వెన్సెస్ని బాగా ఎలివేట్ చేస్తాయి.
ఆ!
ఆ బ్యాక్గ్రౌండ్ అంటే డాకు మహారాజ్ ఇంట్రొడక్షన్ సాంగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది. సో వీళ్ళ జర్నీ బ్రహ్మాండంగా సాగుతుంది. అండ్ ఈ పిక్చర్ని నెక్స్ట్ లెవెల్లో కూడా పెట్టింది విజయ్ కార్తిక్ కన్నన్ ఫోటోగ్రఫీ.
ఓకే.
ఆయన మనం జైలర్లో చూసాం, అమేజింగ్ ఫోటోగ్రఫీ ఇచ్చాడు.
అవును.
ఈ ఫోటోగ్రఫీ అండ్ ఈ మ్యూజిక్ కాంబినేషన్ ఎక్సలెంట్. పర్టికులర్గా చంబల్లో తీసిన సీన్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. Then ఇంకా నెగటివ్ విషయానికి వస్తే క్లైమాక్స్ కొద్దిగా వీక్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
అండ్ ఏదైతే ఈ యాక్షన్ అంటే టెన్స్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఎమోషనల్ సీక్వెన్సెస్, అవి ఇంకా ఎక్కువ ఉండాల్సింది. ఒకటి రెండు ఉన్నాయి. పర్టికులర్గా ఇంటర్వెల్ తర్వాత ఒక సీక్వెన్స్ వస్తుంది, విలన్ ఇంట్లోకి చొరబడి అందరినీ ఊచకోత కోస్తాడు. మనకు మళ్ళీ ఎప్పుడో సమరసింహారెడ్డి గుర్తుకొస్తుంది. థియేటర్లో అంతా ఒకటే, I mean అంటే ఫ్యాన్స్ అందరికీ ఒక గ్రేట్ మూమెంట్ అది.
ఓకే. అవును.
అలాంటి సీన్స్ ఇంకొక కపుల్ ఆఫ్ సీన్స్ ఉండేది ఉంటే బ్రహ్మాండంగా ఉండేది. కానీ ఏ విధంగా అయితే మనం, నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ ఈ కథలు, ఈ మాస్ మాస్ హీరో కథలు ఉన్నదాన్ని ఈ విధంగా ప్రజెంట్ చేయడం అంటే ఒక నెక్స్ట్ లెవెల్, అంటే టెక్నికల్గా దీన్ని ప్యాకేజ్ చేయడం, ఉన్న దాంట్లోనే రాసుకోవడం, ఆ ట్విస్ట్ అండ్ టర్న్స్ పెట్టడం, ఆ ఎగ్జిక్యూషన్ అనేది బ్రహ్మాండంగా ఉంది.
ఆ! ర
అండ్ మిమ్మల్ని ఈ సినిమా డిసప్పాయింట్ చేయదు. అందరూ బాలయ్య బాబు ఫ్యాన్సే కాకుండా మామూలు ప్రేక్షకుడు కూడా ఈ పండక్కి పండక్కి ఏదో ఒక మంచి మసాలా సినిమా, యాక్షన్ సినిమా చూడాలని అందరు కూడా
ఆ! అంటే ఫ్యామిలీతో ఎళ్లి చూడొచ్చంటున్నారు సినిమా మొత్తం.
బ్రహ్మాండంగా. నేను ఇప్పుడు చెప్పాను కదా, ఒక ఫస్ట్ హాఫ్ అంతా కూడా పాప ఫ్యామిలీ చుట్టే తిరుగుతూ ఉంటుంది.
ఇది. ఆ! హ్మ్.
సో ఫస్ట్ హాఫ్లో ఆ ఫ్యామిలీ ఎలిమెంట్స్ చాలా ఉంటాయి, చాలా ఎమోషనల్ డ్రామా ఉంటుంది.
ఓకే.
సో ఫ్యామిలీతోటి తప్పకుండా చూడొచ్చు. And my rating is three on five and Balayya Babu ఫ్యాన్స్కి three point five on five.
ఆ! Okay sir. Thank you sir.
Thank you.